అదే తినకండి, మార్కెట్ లేక అనుకోనండి.
ఏమనుకోవద్దు, నేనేం నువ్వు కూడా రైస్ తినకూడదు, నేను కూడా తినకూడదు. ఎందుకంటే కార్బోహైడ్రేట్
స్వామి కొంచెం వెనక్కి రండి స్వామి.
ఆంధ్రాలో ఉన్న వాళ్ళందరికీ షుగర్ ఉంది. షుగర్ అనేది gateway for all diseases. ఏ రోగం రావాలన్నా షుగర్ ఉండే వాళ్ళకి అన్ని వస్తాయి.
వెనక్కి
సార్ ఒకసారి మీరు ఒకసారి కలుస్తామండి.
కొంచెం వెనక్కి
ఒకసారి తీయమ్మా ఇటు.
మాట్లాడదాం.
ఒకసారి
బ్రో మీరు అనుకోండి బ్రో,
ఒకసారి ఇటు.
నువ్వు అలాగుండు స్వామి, అలాగుండు.
బాబు ఒకసారి సార్,
కొంచెం అనుకోండి.
సార్ ఒక్క నిమిషం పట్టుకోండి ముందు.
ఓకే మళ్ళీ చేస్తాను.
సార్ ఒక్క నిమిషం సార్, మనకి మేజర్ ప్రాబ్లం సార్ ఇక్కడ.
మీరు అటు వెళ్ళండి అన్న.
మేజర్ ప్రాబ్లం మనకి ఈ లోతట్టు ప్రాంతంలో తుఫాన్లన్నీ దాటుకుని వచ్చేస్తాయి సార్.
సైడ్కి ఉండండి.
ఈ ప్రాంతం
వెనక చిన్న అటు వెళ్ళి కనబడదు.
మాట్లాడి ఏం చేయాలి?
వరికి ఆల్టర్నేటివ్ గా కూడా అక్కడ మత్స్య సంపద డెవలప్ చేయాలి.
అటు వెళ్ళు, అటు వెళ్ళు.
స్కూల్ పోవన్నాడు చేస్తున్నావా? చేస్తూ వ్యవసాయం చేస్తున్నావా?
ఎవరైతే
అందరూ చదువుకుంటే వెళ్తే వ్యవసాయం అయిపోతుంది సార్ మరి.
రెండు పనులు చదువు మానే.
ఇక్కడ మేజర్ డ్రైన్ సార్, డ్రైనేజీ పెట్టి దాన్ని చేయగలిగితేనే
సార్ కొంచెం సైడ్కి సార్, అటు వెళ్ళండి సార్, అటు వెళ్ళినా సైడ్కి వెళ్ళండి
వ్యవసాయానికి ఆల్టర్నేటివ్ అక్వా సార్. అది కూడా ఈ మధ్య రేట్ లేక
అటు
అటు వెళ్ళండి.
అటువైపు వెళ్ళి
దాన్ని డెవలప్ చేస్తే
అటు వెళ్ళి ఇలా
సార్ ఒక్క నిమిషం sir, sir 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 one minute sir. ఇది ఇది ఎఫెక్ట్ అయినటువంటి పొలంలో దుబ్బులు సార్. ఈ రైతు ఇది దీని దీనివల్ల
మొత్తం ఈ వాటర్ ఆగిపోవడం వల్ల కుళ్ళిపోతుంది సార్.
వాటర్లో ఉండిపోవడం
వాటర్ ఉండిపోవడం వల్ల ఇప్పుడు వాటర్ ఆగిందనుకో, మేము ఏదో ఇంజిన్ పెట్టి వాటర్ తోడేమనుకోండి, మొత్తం పడిపోతాయి. పడిపోయి మొత్తం అంతా కుళ్ళిపోతుంది. ఇలా ఉన్నాయి ఏంటంటే మొత్తం కుళ్ళిపోతాయి. మేము డ్రైన్ లాగలేదు సార్, డ్రైన్ అనేది అసలు
మురికాల ఆక్రమణలు ఎక్కువైపోయినాయి. మురికాల ఆక్రమణలు
మురికాలం ఆక్రమణలు ఉండిపోయింది.
రైతుల్ని మాకు ఆధారం ఏముంటుందా? ఆధారం ఉంటుందా మాకు? కౌలు మేము బతికోవాలి మేము.
మీ మీ పేరు?
గోవా నాగేశ్వరరావు.
మీరు ఎంత కౌలు చేస్తారు?
ఐదు ఎకరాలున్నర, ఐదున్నర అండి.
మీ పక్కన ఇటు వచ్చి, మీరు ఇటు పక్క.
రైతులే మాకేం ఇవ్వరు. కింద వచ్చినప్పుడు ఏదన్నా జరిగినప్పుడు ఏమన్నా కావాలంటే ఎవరు మాకు ఆధార్ కార్డు.
లేదు, నేను మాట్లాడతాను.
సరే.
కౌలు రైతులు నాకు అవగాహన ఉంది, నేను మాట్లాడతాను.
తప్పనిసరిగా అయ్యా, నువ్వు బాగా ఉండాలి, మాకు మేలు జరగాలి.
పల పల జాగ్రత్త. మీ పేరు ఏమన్నారు?
గోవా నాగేశ్వరరావు.
మీ పేరు?
అయ్యా.
ఓకే. మీరు.
మాడతా మాడతా.
రైతుల్ని మాకు ఆధారం ఏముంటుందా? ఆధారం ఉంటుందా మాకు? కౌలు మీద బతుకోవాలి మేము.
మీ మీ పేరు?
గోవా నాగేశ్వరరావు.
మీరు ఎంత కౌలు చేస్తారు?
ఐదు ఎకరాలున్నర, ఐదున్నర అండి.
మీ పక్క రండి, ఇటు వచ్చి మీరు ఇటు పక్క వచ్చి.
అయితే రైతులే మాకేం ఇవ్వరు. ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఏదన్నా జరిగినప్పుడు ఏమన్నా కావాలంటే ఇవ్వరు మాకు ఆధార్ కార్డు ఏమి.
లేదు లేదు, నేను మాట్లాడతాను ఒకసారి.
సరే అయ్యా,
కౌలు రైతులు నాకు అవగాహన ఉంది, నేను మాట్లాడతాను. జాగ్రత్త
తప్పనిసరిగా అయ్యా, నువ్వు బాగా ఉండాలి, మాకు మేలు జరగాలి.
బాగా పల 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 జాగ్రత్త. మీ పేరు ఏమన్నారు?
గోవా నాగేశ్వరరావు
మీ పేరు?
అయ్యా.
ఓకే.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.